అందరికీ నమస్కారం అండి. కథ పేరు పేగుబంధం. రాసిన వారు శ్రీ సుస్మితా రమణమూర్తి. చదువుతున్నది పద్మావతి. మమ్మీ కాకా ఫినిష్. వాష్రూంలోంచి 6 ఏళ్ల పిల్ల కేక. తల్లికి వినిపించలేదు. ఆమె ఆన్లైన్లో ఆఫీస్ పనిలో ఉంది. మరో పిలుపుకి కూడా ఆమెలో చలనం లేదు. అమ్మమ్మ కాకా ఫినిష్. వంటగదిలో ఉన్న ఆమెకు వినిపించలేదు. తాత మనవరాలు కేక. వాష్రూమ్ తలుపు చప్పుడు విన్న తాతగారు వెళ్ళారు. ఫినిష్ 2 వేలు చూపించింది పిల్ల. తాతగారు నవ్వుతూ ఆ కార్యక్రమంతో పాటు బ్రషింగు, స్నానం కూడా చేయించి స్కూల్ డ్రెస్ వేశారు. ఏమండి, స్కూల్కి టైం అవుతోంది, దానికి టిఫిన్ తినిపించి పాలు పట్టండి, ఈలోగా స్కూల్ బ్యాగ్ సర్దేస్తాను. తాతగారు ఆ పనులు పూర్తి చేశారు. అమ్మమ్మ కూతురు వైపు వాచి వైపు తదేకంగా చూసింది. అల్లుడు గదిలో ల్యాప్టాప్లో బిజీగా ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఆఫీస్ పనిలో ఉన్నారండి, మీరే దీన్ని స్కూల్ బస్ ఎక్కించిరండి. తాతగారు పిల్లని తీసుకెళ్లారు. అమ్మమ్మ సోఫాలో అలసటగా కూర్చుంది. మమ్మీ, అరగంట తర్వాత ముఖ్యమైన మీటింగ్ ఉంది, ఈలోగా టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ పెట్టింది ఆమె. మమ్మీ, వాషింగ్ మిషన్లో ఉతికిన బట్టలున్నాయి, ఆ బట్టలు ఆరబెట్టింది ఆమె. టిఫిన్ అయిన తర్వాత కూతురు ఆఫీస్ పని చూసుకోసాగింది. వచ్చే నెల మమ్మీ డాడీ అక్క దగ్గరికి వెళ్తారండి. వారుండబట్టే మనం ఆఫీస్ పనులు చక్కగా చేసుకోగలుగుతున్నాం. పని మనిషి సెలవు పెట్టినా అన్ని పనులు మమ్మీయే చేస్తుంది. వంట మనిషి రానప్పుడు వంట కూడా చేస్తుంది. మమ్మీ లేకపోతే అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఇబ్బంది నీకే కాదు, నాకు కూడా. పిల్లను బస్సు ఎక్కించాలి, హోంవర్క్ నేనే చేయించాలి. ఆందోళనతో కూడిన ఆ మాటలు సాఫ్ట్వేర్ దంపతులవి. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి, అలా పడుకో, స్ప్రే కొడతాను. వృద్ధ దంపతుల అనురాగం అది. పని మనిషి వంట మనిషి 3 రోజుల నుంచి రాకపోవటం వల్లే నీకు ఇబ్బంది. అన్ని పనులు నిలబడి చేస్తుండటం వల్లే ఈ నొప్పులు. నెల నెలా పని వాళ్ళతో ఇలానే ఇబ్బంది అవుతుంది. మనం లేకపోతే పిల్లని చూసుకుంటూ అది ఉద్యోగం చేయటం కష్టమే కదండి. మనమైనా ఎంతకాలం చేయగలం? కేవలం మాట సాయం మాత్రమే చేయగల దశలోకి వచ్చేసాం. మన ఆరోగ్యాలు బాగున్నాయి కాబట్టి ఇంకా పనులు చేయగలుగుతున్నాం. వచ్చే నెలలోనే పెద్దదాని దగ్గరికి వెళ్ళాలి కదండి. 2 సార్లు వెళ్ళినా నీకు ఇంకా అమెరికా మోజు తీరలేదా? మనకి ఇద్దరూ సమానమే కదండి. నీ మాట నిజమే. ఓపికగా చేయగల సాయం చేస్తున్నాం. మన ఆరోగ్యం గురించి కూడా మనం పట్టించుకోవాలి. ఎన్నాళ్ళని 6 నెలలకోసారిలా? మనం బాగున్నాం, మన పనులు చేసుకోగలుగుతున్నాం కదండి. ఎప్పుడూ అలాగే మన ఆరోగ్యం ఉండదు. అర్థం కాలేదండి. సొంత ఇల్లు ఆలోచన లేకుండా పిల్లల బాగు కోసం శ్రమించాం, సతమతమయ్యాం, చదివించాం, మంచి సంబంధాలు చేశాం. ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు. అల్లుళ్ళు మంచి హోదాలో ఉన్నారు, దర్జాగా బతుకుతున్నారు. అల్లుళ్ళు మంచి హోదాలో ఉన్నారు, దర్జాగా బతుకుతున్నారు. ఈరోజు మీ మాటలు వింతగా ఉన్నాయండి. ఇప్పుడు మన గురించి మనమే ఆలోచించుకోవాలి, పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి కాదు.
మీ మనసులో మాట సూటిగా చెప్పండి. మనం ఎప్పుడూ ఇలాగే ఉండిపోము. అనారోగ్యం పాలైతే వీరికి ఎంత ఇబ్బందో మనం ఆలోచించాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన దారి మనం చూసుకోవాలి. మనం ఇక్కడ ఉన్నంతకాలం నీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు. మన బాధ్యతలు పూర్తయ్యాయి. ఇప్పుడు మన పిల్లలు వారి పిల్లల బాధ్యతలు సక్రమంగా నిర్వహించే దిశలో ఉన్నారు. మనల్ని చూసే బాధ్యత పిల్లలదే అన్న ఆలోచన తప్పు, అన్న మన ఆలోచన తప్పు. మీ ఆంతర్యం ఏమిటో సరిగా అర్థం కావటం లేదండి. మనం తప్పనిసరిగా బంధాలకు నెమ్మదిగా దూరం అవటం మంచిది. ఈ మట్టి బుర్రకు ఇంకా అర్థం కాలేదండి. దూరం కావటం అంటే ఎక్కడికైనా వెళ్ళిపోదామనా? అవును, ఈ ఊర్లోనే ఉందాం, లేదా మరెక్కడికైనా అప్పుడప్పుడు చూడటానికి వద్దాం. మొదట కాస్త ఇబ్బందిగా ఉండటం సహజం. నెమ్మదిగా అలవాటు పడతాం. నీకు శ్రమ తప్పుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. భర్త మాటలు కాదనలేకపోయింది ఆమె. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా మనం తిరుపతికి, షిరిడీకి, ఆ తర్వాత కాశీకి వెళ్దామండి. అలాగే వెళ్దాం. మనం తిరుపతికి, షిరిడీకి చాలాసార్లు వెళ్ళాం. కాశీ యాత్ర కంటే ముందు మనం ఇక్కడ చూడని దేవాలయాలు చాలా ఉన్నాయి. వాటిని చూద్దాం. ఇక్కడ తిరుపతి దేవస్థానం వారు వెంకటేశ్వరుని ఆలయం కట్టించారు. ఇక్కడ పెద్ద శివాలయం కూడా ఉంది. బాబాగారి మందిరాలు చాలా ఉన్నాయి. ప్రశాంతంగా వాటన్నింటినీ చూద్దాం. అలాగేనండి, ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాలకు వెళ్దాం. ప్రసాదాలు తీసుకెళ్లి చిన్నదానికి ఇద్దాం. అలాగే ప్రసాదాలు ఇవ్వటం, చిన్నదాన్ని, మనవరాల్ని, అల్లుణ్ణి చూడటం అయింది. వెళ్దామా? 4 రోజులు ఉండి వెళ్ళండి. నీవు రావా? చిన్నదాన్ని చంటిదాన్ని వదిలి ఆ ఆశ్రమంలో ఉండలేకపోతున్నానండి. అంటే నాకు చిన్నదానిపై ప్రేమ లేదనా? మీది తండ్రి ప్రేమ, నాది పేగుబంధమండి. కథ సమాప్తం.